ఆంధ్రప్రదేశ్లో NTR Bharosa Pension పొందుతున్న వాళ్ళందరూ కూడా అక్టోబర్ నెల పెన్షన్కి సంబంధించి చాలా చాలా ఆందోళనకు గురవుతున్నారు. నిజానికి ఈ అక్టోబర్ నెల పెన్షన్ అందుతుందా? అందుతే అందరికీ పెన్షన్లు ఇస్తారా? లేకపోతే ఎవరైతే సదరం సర్టిఫికెట్లు కొత్తగా ప్రభుత్వానికి సబ్మిట్ చేసి ఆ సర్టిఫికెట్ ప్రకారం 40% కన్నా ఎక్కువ వైకల్యం ఉన్నదో వాళ్ళకి మాత్రమే ఈ పెన్షన్లు అందిస్తున్నారా? అసలు పెన్షన్ పంపిణీ కార్యక్రమం జరుగుతుందా లేదా అని ఆందోళన పడుతున్నారు. దానికి గల కారణం ఏంటంటే, సచివాలయ సిబ్బంది ప్రభుత్వానికి 15 రోజుల ముందు ఒక నోటీస్ ఇవ్వటం జరిగింది. తమ డిమాండ్లను ప్రభుత్వం గనక నెరవేర్చకపోతే అక్టోబర్ నెల పెన్షన్ పంపిణీ కార్యక్రమాన్ని బహిష్కరిస్తున్నాము, పెన్షన్ పంపిణీ అనేది చెయ్యం అని చాలా క్లియర్గా ప్రభుత్వానికి అల్టిమేట్ జారీ చేయడం జరిగింది. సో రెండోది ఏంటంటే, ఈ పెన్షన్దారులు టెన్షన్ పడటానికి రెండో కారణం ఏంటంటే, గత 2 నెలల నుంచి పెన్షన్దారులు వివిధ కారణాల చేత ఈ నోటీసులు అందుకుంటున్నారు. ఈ నోటీసులు అందుకున్న వాళ్ళు కొంతమందికి పెన్షన్ పూర్తిగా రద్దయింది, కొంతమంది పెన్షన్ అనేది మారింది. ఈ విధంగా రకరకాల కారణాలతో అసలు పెన్షన్ పరిస్థితి మీద వీళ్ళు చాలా ఆందోళనగా ఉన్నారు. దీనికి సంబంధించి ప్రభుత్వం రీసెంట్గా అంటే ఈరోజు 2 అప్డేట్స్ని జారీ చేసింది. దాంట్లో ముందుగా మనం ఆలోచించి మనం మాట్లాడవలసిన పాయింట్ ఏంటంటే, ఈ నెల అంటే అక్టోబర్ నెల పెన్షన్ పంపిణీ అనేది పూర్తిగా సచివాలయ సిబ్బంది చేత చేయించడం జరుగుతుంది అని ఒక స్పష్టమైనటువంటి ఆర్డర్ని జారీ చేసింది. అయితే ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సిన పాయింట్ ఏంటంటే, సచివాలయ సిబ్బంది ఆల్రెడీ ప్రభుత్వానికి డిమాండ్లు చెప్పారు. ప్రభుత్వం ఒక్కసారి కూడా వాళ్ళ డిమాండ్లను వినలేదు. అయినప్పటికీ కూడా ప్రభుత్వం ఏం చెప్తుందంటే, సచివాలయ సిబ్బంది ఖచ్చితంగా పెన్షన్లు పంపిణీ చేస్తారు, వీళ్ళకి ఆదేశాలు కూడా జారీ చేశారు. 29వ తారీఖునే బ్యాంకు నుంచి ఏదైతే అమౌంట్ ఉంటుందో అమౌంట్ని విత్డ్రా చేసుకొని తమ వద్ద పెట్టుకోవాల్సిందిగా, ఆ తర్వాత 1వ తారీఖున పెన్షన్ పంపిణీ 6:30 నుంచి 7 గంటల మధ్యలో ప్రారంభించవలసిందిగా ఆదేశాలు జారీ చేసింది. ఇక రెండో పాయింట్ ఏంటంటే, 1వ తారీఖు పెన్షన్ పంపిణీ అయిపోయిన తర్వాత ఎవరికైతే పెన్షన్ అందలేదో వాళ్ళకి 2వ తారీఖు కాకుండా 3వ తారీఖు పెన్షన్ పంపిణీ అనేది జరగబోతుంది. కారణం ఏంటంటే, అక్టోబర్ 2 గాంధీ జయంతి సందర్భంగా పబ్లిక్ హాలిడే లేక నేషనల్ హాలిడే కాబట్టి 2వ తారీఖు పెన్షన్ పంపిణీ అనేది ఉండదు. ఎవరైతే 1వ తారీఖున పెన్షన్ అందుకోలేదో వాళ్ళకి 2వ తారీఖు పెన్షన్ అందదు, 3వ తారీఖున పెన్షన్ అనేది అందించడం జరుగుతుంది. 3వ తారీఖు సాయంత్రం కల్లా అందరికీ పెన్షన్ అనేది అందుతుంది. ఇది పాయింట్ 1. ఇక రెండోది ఏంటంటే, అసలు పెన్షన్ ఎవరికి ఏ పెన్షన్ వస్తుంది? సో నోటీసులు అందుకున్నా, నోటీసులు అందుకోకపోయినా, వైకల్యం 40% కన్నా ఎక్కువగా ఉన్నా, వైకల్యం 40% కన్నా ఎక్కువ ఉన్నా, ఈ అన్నీ కూడా ఈసారి కూడా ప్రభుత్వం పక్కన పెట్టేసి, అంటే నోటీసులు, వైకల్యం, ఈ ఇష్యూస్ అన్నీ కూడా ప్రభుత్వం పక్కన పెట్టేసి, గత నెల లేక అంతకు ముందు నెలల్లో మీరు ఏ విధంగా అయితే పెన్షన్ అందుకున్నారో, ఎంత అమౌంట్ అయితే పెన్షన్ అందుకున్నారో అంత అమౌంట్ యాజ్ టీజ్గా ఈ నెల కూడా మీకు ప్రభుత్వం పెన్షన్ ఇవ్వబోతుంది. ఫర్ అన్ ఎగ్జాంపుల్, ఒక ఓల్డ్ ఏజ్ పర్సన్ గత నెలలో అంతకు ముందు 4000 పెన్షన్ పొందారనుకోండి, ఈ నెలలో కూడా 4000 పెన్షన్ అనేది ఖచ్చితంగా వచ్చి తీరుతుంది. అంటే ప్రభుత్వం ఏం చెప్తుందంటే నోటీసులు అందినా, నోటీసులు ఇచ్చినా, పెన్షన్లో మార్పులున్నా అవన్నీ కూడా తాత్కాలికంగా ఆపివేయటం జరుగుతుంది. గతంలో ఏ విధంగా అయితే పెన్షన్ పంపిణీ చేశామో, ఎంతెంత అమౌంట్ అనేవి ఈ పెన్షన్దారులకి అందాయో అదే విధంగా ఈ నెలలో కూడా అదే అమౌంట్ ఈ పెన్షన్దారులకి అందిస్తాము అని స్వయంగా ప్రభుత్వం ఒక క్లారిటీతో కూడినటువంటి ఇన్ఫర్మేషన్ అనేది ఇచ్చింది. దీంతో ఫైనల్ కంక్లూజన్ ఏంటంటే మనకు అంటే పెన్షన్దారులకు అక్టోబర్ 1న దాదాపు 7 గంటలకి పెన్షన్ కార్యక్రమం అనేది మొదలవుతుంది. మీ పాత పెన్షన్లు ఏవైతే ఉన్నాయో అదే అమౌంట్ మీరు రిసీవ్ చేసుకోబోతున్నారు. రెండో పాయింట్ ఏంటంటే మీకు 1వ తారీఖున పెన్షన్ అందకపోతే మీరు ఏ మాత్రం ఆందోళన పడక్కర్లేదు. 2వ తారీఖు అందదు, 3వ తారీఖున మళ్ళీ ఈ ప్రాసెస్ చేసి ఖచ్చితంగా 3వ తారీఖు సాయంత్రం కల్లా మీ అమౌంట్ ఏదైతే ఉందో మీ చేతిలోకి వస్తుంది. ఇది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఎన్టీఆర్ భరోసా పెన్షన్కి సంబంధించి రిలీజ్ చేసినటువంటి తాజా అప్డేట్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అంతేకాకుండా ఒక హైప్ చేయండి. మీరు కనుక మొదటిసారి నా ఈ ఛానల్ని చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేస్తాం మర్చిపోవద్దు. Thank you.